హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే తమ్మునైలు చూశారు కదా, సిమ్మిడేమో రోకలతో దంచి అమ్ముతున్నారనమాట కూర్మపాలెంలో. సిమ్మిడంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే అంతలా ఇష్టం ఉండదు, కానీ చాలా మంచిది నువ్వులతో తింటే. నువ్వులు బెల్లం కలిపి తినాలి, కానీ మాకు మా ఇంట్లో బెల్లంతో అసలు ఏది తినరు, పరమాన్నం కూడా తినరు. నేను షుగర్తోనే చేస్తాను ఏదైనా. చూడండి, అక్కడైతే నువ్వులు ఆడేసి వాళ్ళే నువ్వులు పప్పు తీసి వాళ్ళే దంచిస్తున్నారంట. చూడండి, చాలా బాగా దంచారు. మనం ఇప్పుడు దంచుకోలేకపోతున్నాం కదా, మిక్సీలో వేసి చేసేసుకుంటున్నాం నాగల చవితికి. ఉట్టప్పుడు ఎవరైనా తింటారా? కామెంట్ చేయండి. మేమైతే ఉట్టప్పుడు కూడా తింటాము. సిమ్మిడంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం, చాలా మంచిది కూడా నువ్వులతో. కానీ కొంచెం బెల్లంతో అయితే బాగున్ను. నాకైతే చెప్పగానే ఆశ్చర్యం వేసింది, సిమ్మిడి దంచిస్తున్నారా అని. కొంతమంది అయితే పప్పు వేపుకొని చేసుకుంటారు, మేమైతే అలా చేసుకోము. పచ్చిపప్పులోనే షుగర్ వేసి దంచుకొని కొంచెం పాలు కలుపుతారనమాట. కేజీ పప్పుకి కేజీ షుగర్ వేశారు వాళ్ళు. కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది నాకు. చూడండి, ఆయిల్ అయితే ఎలా వస్తుందో బయటికి ఉండ చేస్తుంటే. నాకు నాకైతే అది చాలా ఆశ్చర్యం వేసింది, సిమ్మిడి దంచి ఇస్తున్నారు అంటే. మా హస్బెండ్కి అయితే ఇలాంటివి బాగా కనబడతాయి, ఇలా వెరైటీగా ఉన్నవన్నీ భలే కనబడతాయి. దంపించి వీడియో కూడా తీసి తెచ్చిపెట్టారు నా కోసం. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నవ్వుతున్నారనమాట, అందుకే నవ్వుతున్నాను. ఇదైతే రెండు రోకళ్ళకి మిషన్లాగా తయారు చేశారనమాట, దాంతో దంచుతున్నారు. మోటార్తో మోటార్ యాడ్ చేసి దాంతో పాటు మిషన్లాగా రెడీ చేసి దాంతో దంచుతున్నారనమాట. చాలా టైం అయితే పట్టింది, ఒక forty five minutes one hour అలా దంచారు దాన్ని. చూడండి, గట్టిగా అయిపోయిందనమాట. వాళ్ళు కలుపుతున్నారనమాట. ఈ ఆలోచన రావడం అయితే చాలా గ్రేట్, నాకు చాలా గ్రేట్ అనిపించింది. అసలు ఎవరికైనా సిమ్మిడి దంచిందే తినాలని అనిపిస్తే కూర్మన్నపాలెంలో ఉందన్నమాట. Thank you for watching Brosis vlogs Vizag.